Audio Jungle.
First app కింద పీపుల్ ఫస్ట్ యాప్ అని మన యాప్ ఉంది. మన పిల్లలు కూడా అందరూ కూడా నిరుద్యోగ భృతి కూడా దాంట్లోనే యాడ్ అయ్యారు. ఆ యాప్ కానీ ముందు మీరు చేయాల్సింది గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళడం, పీపుల్ ఫస్ట్ యాప్ టైప్ చేయడం, అక్కడి నుంచి మీరు ఫోటో తీసి దాన్ని యాడ్ చేసి కానీ పంపిస్తే, అప్డేట్ చేస్తే ఆటోమేటిక్గా క్లౌడ్కి వస్తుంది. మీరు ఎగ్జాక్ట్గా ఎక్కడైతే ఈ ఫోటో తీశారో ఆ ఫోటో జియో రెఫరెన్స్తో మొత్తం యాడ్ అయిపోయే పరిస్థితి వస్తుంది. అక్కడ ఒక పని కూడా చేయాలి, ఆ యొక్క బెనిఫిషరీ యొక్క ఆధార్ నెంబర్ కూడా కొట్టగలిగితే ఎవరిదని కూడా నాకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అక్కడి నుంచి అధికారులు మిస్ అయినా ఈ రెండు కలిపి మళ్ళా వెరిఫై చేసి వాళ్లకు న్యాయం చేపించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే సమయంలో రెండు వచ్చిన తర్వాత రెండు టాలీ చేసి విలేజ్లో నోటీస్ బోర్డులో పెట్టేస్తాను. మళ్ళా వాళ్ళు ఒకసారి చూసుకుని ఎవరన్నా ఇంకా మిస్ అయి ఉంటే పేర్లు కూడా ఇస్తే, ఆధారాలు ఇస్తే అవి కూడా యాడ్ చేసి ఫైనల్ లిస్ట్ తయారు చేసి అనుకుంటున్నాను. ఒకే రోజు అన్ని చెక్కులు గ్రామాల్లో ఇచ్చి ఆ రోజున బ్యాంకులో డబ్బులు కూడా వేసి నేరుగా డబ్బులు తీసుకునే అవకాశాన్ని అందరికీ కల్పిస్తాం. ఒక్క పైసా అవినీతి లేకుండా చేస్తాం. మీరు ఒక్క విషయం చూడాలి. ఇటీవల ఏదైతే ట్రాన్స్పరెన్సీ కరప్షన్ మీద ఒక సర్వే చేశారు. సర్వే చేసి తక్కువ అవినీతి ఉండే రాష్ట్రాల్లో మూడో రాష్ట్రం మనం. నేను గర్వపడుతున్నా. రాబోయే సంవత్సరంలో అవినీతి రహిత రాష్ట్రాల్లో నెంబర్ 1 మనమే ఉంటాం. తర్వాత ప్రపంచంలోని నీతివంతమైన రాష్ట్రాల్లో మనం ఉంటామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ అవకాశాలున్నాయి, టెక్నాలజీ ఉపయోగించుకుందాం. మిమ్మల్ని అందరినీ కోరేది, మీరందరూ ఆలోచించాల్సింది, ఈరోజు పార్టీ మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాం. మీరు కూడా ఆ నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా పార్టీ ఇచ్చిన ఆదేశాల్ని మీరు పాటిస్తూ ప్రజలకు ఇంకా దగ్గర కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు సిబిఎన్ ఆర్మీని కూడా చూస్తున్నాను, చాలా బాగా పనిచేస్తున్నారు. సేవా మిత్ర కూడా చాలా బాగా పనిచేస్తున్నారు, వాళ్ళను కూడా అభినందిస్తున్నా. ఈరోజు ఇంకో పక్కన పొలిటికల్గా కూడా మీరు సమర్థవంతంగా ఎదుర్కోవాలి.
ఇప్పుడే మన నాయకులు చెప్పారు, నేను 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు చూస్తున్నా, నేను మంచిగా ఉంటా, పనులు చేయాలంటే అన్ని విధాలు ఉంటా, రాజకీయ పార్టీలను గౌరవిస్తా. అదే సమయంలో తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాలని ఇష్టం ప్రకారం అడ్డదుడ్డంగా వస్తే తోక కట్ చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న మొన్న చూశారు, నాకు అనుమానం ఉంది, ఇక్కడ రాజకీయాలు హుందాగా లేవు. నేరస్తులు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వస్తారో అనునిత్యం నేరాలే చేస్తూ ఉంటారు. విశాఖపట్నంలో మీరు చూశారు, ఆ రోజు ఇన్వెస్టర్స్ మీట్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జల్లికట్టు స్ఫూర్తితో అడ్డం పడాలని ప్రయత్నం చేస్తే అరెస్ట్ చేసి ఇంటికి తీసుకు వదిలిపెట్టాం. అదే మరిగా పోలవరం ప్రాజెక్టుకి అడ్డం పడ్డాడు, రైట్ మెయిన్ కెనాల్కి అడ్డం పడ్డారు, గండి కోటకు అడ్డం పడ్డారు, ఎక్కడ చూసినా మనం ఏ పని చేసినా రాజధానికి అడ్డం పడ్డారు, పట్టి సీమకు అడ్డం పడ్డారు. ఎక్కడ కూడా నేను ఒకటే చెప్పాను, మీరు అడ్డం పడితే ఆగిపోవు. నేను అనుకున్న సంకల్పం మంచిదైనప్పుడు, మంచి పని అయినప్పుడు ఎవరిని లెక్క పెట్టుకోకుండా ముందుకు పోతామని ఆ రోజు చెప్పాను ప్రజల కోసం. ఇక్కడ తుఫాను వస్తే తమ్ముళ్ళు, శిరీష్ గారు కారు, ఆ రోజు శిరీష్ గారు మన లోకేష్ తేలితే ఆవిడ కారు పైన రాళ్ళు వేస్తారు. ఎంత ధైర్యం ఉండాలి వీళ్ళకు. ఆ తర్వాత మన రవీంద్ర వెళితే అక్కడ నిలబెడతారు. నిన్న మొన్న నేను వస్తే ఆ రోజు కూడా ఇక్కడుండి ఇచ్చాపురం ఎమ్మెల్యే మన అశోక్ చెప్పాడు, నేను వస్తే కుండలు పెట్టుకుంటే అడిగాను, నీకు సిగ్గుందా కుండలు ఎందుకు పెట్టుకున్నాను అడిగాను. ఆడుండే మహిళలు కుండలు తీసేసి మీరు చెప్పిందే కరెక్ట్ సార్, మీరే ఇవ్వగలుగుతారు, ఇవన్నీ మాకు అవసరం లేదని కుండలు వారగా పెట్టే పరిస్థితికి వచ్చారు. సాక్షి పేపర్లో వేయడం, సాక్షి టీవీలో చేయడం, సాక్షి టీవీ ముందుగానే వెళ్ళి ఆ ఊర్లో ఏం అడగాలో రెచ్చగొట్టడం. ఎక్కడికి పోతున్నారు మిమ్మల్ని అడుగుతున్నా. నిన్న ఒక అతను ఒరిస్సా నుంచి వచ్చాడు, ఊర్లో గొడవ చేస్తున్నాడు. 2 నిమిషాలు చూసి నాకు డౌట్ వచ్చింది, ఎవరాయా నువ్వు అని అడిగాను. ఊర్లో వాళ్ళందరూ అన్నారు, ఈయన మా ఊరే కాదు సార్, మేము సిగ్గుపడుతున్నాం, మేము చేరేది గొడవ, వీడెవడో వచ్చాడు సార్ అని అందరూ ఊరంతా ఒకటి అయిపోయారు. కడాన కనుక్కుంటే ఒరిస్సా నుంచి వచ్చాడంటే ఇక్కడ ఒక ఎన్జిఓ పెట్టుకున్నాడంట, అతని ద్వారా గొడవ చేపించారు. ఇంకొక ఊరికి పోతే ఒక ఇద్దరు వచ్చారు, వాళ్ళిద్దరూ అడ్డదుడంగా మాట్లాడుతున్నారు.
వీళ్ళ నలుగురి దగ్గర మాట్లాడించాలి, మా మాట వినాలి మీరని చెప్పి అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఒక ముఖ్యమంత్రిని, అందులో నన్ను అతను చెప్పినట్టు ఎవరితో మాట్లాడించాలి నాకు చెప్పాలి నా తమ్ముళ్ళు, నాకు నేర్పించాలి నా వాళ్ళు. నాకు అనుమానం వచ్చి గట్టిగా అడిగాను. టకామని అన్నాడు, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త సార్ అని. నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయితే నువ్వు ఈ మాదిరిగా చేయవని గట్టిగా చెప్పి పోలీసులు చెప్తే వెరిఫై చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఏం చెప్పాలి వీళ్ళని? ఈరోజు చూశాను, ఏదైతే మన మండలంలో సంతబొమ్మాళిలో ఒక 10 మంది వచ్చారు. ఆ 10 మంది వచ్చి ఏమయ్యా భోజనం పెడుతున్నారంటే లేదన్నారు. ఇప్పుడు పెడుతున్నారా, ఉంది ఆ స్కూల్లో అంటే లేదన్నారు. అంటే వాళ్ళు కావాలని ఓవర్టేక్ చేస్తే మీకు ఒక ఎమోషన్ కూడా ఉంది. సిక్కోలు జిల్లాలో ఇంకా కొంచెం ఉంది అది. అదేంటంటే ఒకరు కానీ ఒకటంటే ఊరంతా ఒకటి అనేసి ముందు పని అయిపోతుంది, తర్వాత రియలైజ్ అవుతారు మీరు తప్పు చేస్తే. నేను అక్కడ పోయి చూసిన తర్వాత నడిచిపోయి చూశాను, ఒక హాఫ్ కిలోమీటర్ చూసిన తర్వాత భోజనం ఉంది, వాళ్ళు పెడుతున్నారు. మళ్ళీ వచ్చి అడిగాను, ఏమయ్యా మీరు ఎందుకు మారి చెప్పారంటే సగం మంది జారుకున్నారు. వీళ్ళు ఎక్కడికి పోయారు అడ్రస్ లేరు గొడవ చేసిన వాళ్ళు. అంటే నేనేమంటున్నానంటే చిన్న చిన్న పొరపాట్లుంటే తేవాలి తప్ప గొడవ చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం మంచిది కాదు. ఇప్పుడు చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు ఎక్కడున్నాడని అడుగుతున్న క్వశ్చన్ చేస్తున్న సిక్కోలు ప్రజల తరపున. పక్క జిల్లాలో ఉన్నాడా? రావాలనా? బాధ్యత ఉందా లేదా? రాజకీయాల్లో ఉండేదానికి అర్హత ఉందా అని అడుగుతున్నా మిమ్మల్ని. అతనికి కష్టాల్లో ఉన్న మనల్ని పరామర్శించి టైం లేని వాడికి కోర్టులో వెళుతున్నాడు. కోర్టుకి వెళ్ళడానికి తప్పదు, ఎందుకంటే లేకపోతే జైలుకు పోతాడని. ప్రజల కష్టాల్లో ఉంటే రాడు, లెక్క పెట్టుకోడు, తప్పులు చెప్పచ్చని. మళ్ళీ అవసరమైతే రెస్ట్కు పోతాడు, రేపు ఎల్లుండి మళ్ళా హాలిడే తీసుకున్నాడు. కానీ అవన్నీ ఉన్నాయి, కానీ ఈ ప్రజల్ని పరామర్శించడానికి మాత్రం సమయం లేదు. అదే సమయంలో ఇక్కడ గొడవలు పెట్టడానికి మాత్రం సమయం ఉంది. స్కీమింగ్ చేస్తాడు. ఇది ఎక్కడికి రేపు ఎల్లుండి వస్తాడు. ఇప్పుడే శిరీష్ గారు చెప్పినట్టు మళ్ళా వచ్చి తలనిమరతాడు, ముద్దులు పెడతాడు, కథలు చెప్తాడు, ఏదో మాట్లాడతాడు. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కాల. ఏదైనా పాదయాత్ర పవిత్ర భావంతో చేసేది పాదయాత్ర, మొక్కుబడి కోసం చేసేది పాదయాత్ర కాదు తమ్ముళ్ళు, అది అపవిత్రం.
అదే కాకుండా ఇంకో పక్క బీజేపీ. ఈ విషయాలు మీరు సమర్థవంతంగా చెప్పాలి. ఈరోజు ఈ దేశంలో ఉన్నాం, తిత్లీ తుఫాన్ వచ్చింది, కేంద్రానికి బాధ్యత లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రతి ఒక్కరూ ఇక్కడ నిలదీయాలి, చీకొట్టాల్సిన అవసరం ఉంది. కనీసం నిన్న చూస్తే తిత్లీ వచ్చిన రోజున మన ఎంపీ రమేష్ ఇంటిపైన దాడి చేస్తారా తమ్ముళ్ళు? ఎంత నీచమైన కార్యక్రమం ఇది. మనం భయపడాలనుకున్నారు. అంత మునుపు చౌదరి గారి పైన చేశారు. వీళ్ళిద్దరూ ప్రత్యేక హోదా పైన విభజన చట్టం కోసం పోరాడారు. మన ఎమ్మెల్యే రామారావు పైన చేశారు, కందుకూరు ఎమ్మెల్యే పైన, మస్తాన్ రావు మాజీ ఎమ్మెల్యే పైన చేశారు. అంటే ఒత్తిడి పెంచి భయపెట్టి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు మాత్రం nt rama rao గారి యొక్క స్ఫూర్తితో ఉన్నటువంటి బొబ్బలి పులులు, కొండవీటి సింహాలు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు, నన్ను విమర్శించారు. నేను అడుగుతున్నా, ఎందుకు ఇక్కడికి మీరు రాలేదని అడుగుతున్నా. మీకు బాధ్యత లేదా అని అడుగుతున్నా. మీరు మంత్రి, డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రి, మీరు రావాలి, పరామర్శించాలి, ప్రజలను ఆదుకోవాలి. బాధ్యతను మర్చిపోయి గుంటూరులో మీటింగ్ పెట్టుకుని, అది కూడా పార్టీ ఆఫీస్ కింద ఫౌండేషన్ వేసి నేనేదో కాంగ్రెస్తో కలిసిపోయానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.